నమస్కారం అండి, నా పేరు రవిసాగర్. ఈ వ్యవసాయ క్షేత్రం పేరు జీవా ఫార్మ్స్. ఇది పెద్దగూడెం గ్రామం, వనపర్తి జిల్లాలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క పేరు గ్లైరిసీడియా అంటారు. దీన్ని తెలుగులో గిరి పుష్పం అంటారు. ఇది ప్రతి గ్రామంలో అందరికీ తెలిసిన మొక్కనే. కాకపోతే ఇదే మొక్క గ్లైరిసీడియా అని చాలామందికి రైతులకు తెలియదు. ఇది ప్రధానంగా ఇది ప్రకృతి వ్యవసాయ క్షే వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో మనం ఎలాంటి యూరియాలు, అడుగుపిండి ఇలాంటివి వేయం కాబట్టి ఆ పని చేసేదే గ్లైరిసీడియా మొక్క. ఇది గాలిలో ఉన్నటువంటి నత్రజనిని స్వీకరించి భూమికి అందజేస్తుంది. ఇది ఎలా అంటే గాలిలో ఉన్నటువంటి నత్రజనిని ఈ మొక్కలు తీసుకుంటాయి. ఇవి రాలిపోయినప్పుడు అదే నత్రజనిని మనకు భూమికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్షేత్రంలో ఇది బార్డర్ క్రాప్గా దీన్ని ఎంచుకోవడం జరిగింది. సో ఇది ప్రతి ఒక్క నాలుగు అడుగులకి ఒక మొక్క చొప్పున దీనిలో రెండు వేల మొక్కలు మనం క్షేత్రంలో నాటుకోవడం జరిగింది. ఇది ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి ఈ కొమ్మలన్నీ నరికేసి మామిడి చెట్లకు మొదల్లో వేయడం జరుగుతుంది. ఈ విధంగా వేయటం వల్ల నైట్రోజన్ ఫిక్సేషన్ ఏజెంట్గా పనిచేసి మొక్కలకు యూరియా అడుగుపిండి వేయాల్సిన అవసరం రాకుండా చేస్తుంది ఈ మొక్క. అదేవిధంగా ఈ మొక్కలు క్షేత్రంలో ఉండటం ద్వారా కోతకు గురి కావాల్సినటువంటి నేలను రక్షింపబడుతుంది ఈ గ్లైరిసిడియా మొక్క. అదేవిధంగా ఇది పెంచుకోవడం ద్వారా ఎలుకల సమస్య నుంచి మనం కొంత ఉపశమనం పొందవచ్చు. ఈ గ్లైరిసిడియా మొక్క చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా ఫ్లవర్స్ కూడా చాలా పింక్ కలర్లో ఉండడం ద్వారా క్షేత్రానికి కూడా ఒక అందం వస్తుంది. ఈ ఈ మొక్కలు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క రైతు క్షేత్రంలో పెట్టుకోవడం ద్వారా రైతుకు మరిన్ని లాభాలు చేకూరే అవకాశం ఉంది.